Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మొలకల కూర వండే విధానం చూద్దాం. ముందుగా ఈ విధంగా మొలకల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా మొలకల్లో నీళ్ళు పోసుకొని మూడు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇదిగో ఈ విధంగా ఉడకాలి మొలకలు. ఇప్పుడు స్టవ్ మీదకి వేరే గిన్నె తీసుకొని ఇప్పుడు పల్లీలు వేసుకుంటున్నాను. కొంచెం పల్లీలు వేగిన తర్వాత కొన్ని నువ్వులు కూడా వేసుకుంటున్నాను. నువ్వులు కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు మూడు కుడక ముక్కలు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. పౌడర్ అనేది ఈ విధంగా రావాలి. ఇప్పుడు రెండు కట్ చేసిన టమాటాలని కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీదకి అదే గిన్నెని తీసుకొని రెండు పావుల నూనె పోసుకుంటున్నాను. నూనె వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు కూడా వేసుకుంటున్నాను. పది పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ఉల్లిగడ్డను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలుపుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఒక టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు గోలే వరకు కలుపుకోవాలి. ఇందాక గ్రైండ్ చేసిన టమాటాని ఇందులో వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని టమాటా గుజ్జును పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇదిగో ఈ వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ సపరేట్ అయ్యి మీదికి వచ్చే వరకు కలుపుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న మొలకల్ని ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. ముందుగా వేయించుకొని మిక్సీ పట్టుకున్న పౌడర్ని కూడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు మూడు నిమిషాలు అలా కర్రీని వదిలేయాలి. కొత్తిమీరని అలా అలా చల్లేసుకోవాలి. చూడండి, కొత్తిమీర చల్లగానే ఎంత లుక్ వచ్చిందో.
Amazing!
రుచికరమైన ఆరోగ్యకరమైన మొలకల కూర రెడీ. అన్నంలోకైనా చపాతీలకైనా వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. అప్పటి వరకు మీ కిచెన్ మీదనే కాకుండా మా కిచెన్ మీద కూడా ఒక కన్నేసి ఉంచండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.